సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. ఇరవై ఐదవ అఖిల భారత సాయి మాస్టర్ భక్త సమ్మేళనానికి విచ్చేసిన ఆత్మీయులకు, గురుబంధువులకు సుస్వాగతం. ఈ ఇరవై ఐదవ సమ్మేళనం సూళ్లూరుపేట వారికి నిర్వహించే అవకాశం, అదృష్టం శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ యొక్క అనుగ్రహ ప్రసాదం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఫిబ్రవరి మూడవ తారీఖున సూళ్లూరుపేటలో చిత్రకథ వచ్చి ఇక్కడ మనం ఊరేగింపు ప్రారంభమైంది. ఆ పరిసరాలంతా మాస్టర్ గారి యొక్క పాదస్పర్శతో నడియాడిన పవిత్రమైన ప్రదేశం. అందుకని ఆయన ఆ రోజు సత్సంగం చెప్పమని, సత్సంగం చేసుకోమని ఆయన ఆదేశం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నిరంతర సత్సంగ యజ్ఞ ప్రక్రియలో భాగంగానే జరుగుతూనే ఉంది. అందుకనే సూళ్లూరుపేటకి ఇరవై ఐదవ అఖిల భారత సాయి మాస్టర్ భక్త సమ్మేళనం మాస్టర్ గారు మాకు అందించారని సభయంగా సభాముఖంగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. ఈ సమ్మేళనానికి చేసిన కృషి మన ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సభ్యులు. సమ్మేళనం ఎందుకు చేసుకోవాలి, కారణం ఏమిటి అనే భావన మనలో ప్రతి సమ్మేళనానికి ఉంటుంది. ఒకటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మూడు ముక్కల కట్టే కొట్టే తెచ్చేలాగా రామాయణంలాగా మనము ఎవరైతే ఆరాధిస్తున్నామో, ఎవరైతే ప్రేమిస్తున్నామో, ఎవరైతే సేవిస్తున్నామో వారు చేసే సేవ నిజమైన సేవ ఏమిటి అంటే వారిలో ఉన్న ఆత్మ సంతృప్తి అన్నామా, లేదా వారిలో ఉన్న భావన అన్నామా, వారి యొక్క ఆలోచన అన్నామా. వారి యొక్క ఆలోచనని భావనని మనం ఎప్పుడైతే గ్రహించి తెలుసుకుని అందిస్తామో అదే నిజమైన సేవ. ఏం తెలుసుకున్నాము, ఏం గ్రహించాము, ఏం అందిస్తున్నాము? ఇక్కడ బాబా గురించో మాస్టర్ గారి గురించే కాదండి. ప్రకృతిలో మన యొక్క ఒక జీవి మనం అంతే. మనం ప్రత్యేకంగా ఒక మానవుడు అనుకుంటున్నాం, మనం ఒక చిన్న ప్రాణి. మనం తొంభై లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై జీవరాశులు చేయలేని ఈ సమాజానికి అవి చేస్తున్నాయి, ఈ జీవి మాత్రం తీసుకుంటున్నాయి. ఆలోచించకపోతుంది. తొమ్మిది జీవరాశులు అంటే చీమ మొదలుకొని దోమ, అన్ని ప్రతి ఒక్క అంశం చూడండి, పక్షి, పురుగు, కొండ, కోన, చెట్టు, చేమ, ఇవన్నీ కూడా ఒక జీవరాశులు. అవి మనకెంతో అందిస్తున్నాయి. మరి కృతజ్ఞత మనం ఆలోచిస్తున్నాం. అందులోంచి పుట్టిందే ఈ సమ్మేళనం. మాస్టర్ గారిని దర్శించాం, మహాత్ములు చూసాం, వాళ్ళ సన్నిహితంగా ఉన్నాం, వాళ్ళతో మాట్లాడాం, వాళ్ళతో కలిసి భుజించాం, వాళ్ళకి స్నానం చేయించాం, సంతోషం. వారిలో నిద్ర ఉన్న ఆ శక్తి నువ్వు గ్రహించావు, తెలుసుకోగలగాలి. తెలుసుకుంటే చాలదు, అందులో సారాన్ని గ్రహించాలి. ఆ సారాన్ని గ్రహించి అందించాలి. అది మాస్టర్ గారు మనందరికీ చేశారు, అది మనం గుర్తుపెట్టుకోలేకపోతున్నాం. ఆయన చెప్పాడు, చెక్కవంతుల్లాగా ఉపయోగపడతానని. అందుకని మాస్టర్ గారు అందించారు. ఆ అందించిన అమృతాన్ని అందరికీ పంచాలని గత ఇరవై సంవత్సరాలుగా ఇంటింట, వాడవాడలో, పల్లెల్లో మా శక్తి మేరకు, నాకు తెలిసిన మేరకు ఈ సత్సంగ మాస్టర్ గారు చెప్పినవి అందించాం. అందరి యొక్క సంకల్ప భాగమే ఈ ఇరవై ఐదు అఖిల భారత సమ్మేళనం అండి. ఎందుకంటే ఇది ఒక్క వ్యక్తి చేసేది కాదు, ఇది అందరిలో హృదయ ప్రేరణ కలగాలి. మాస్టర్ ఒకే మాట చెప్తాడు, హృదయంలో బాబాని నిలపండి అని. బాహ్యంగా కాదు, హృదయం నింపడానికి సాయశక్తులా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉంటాం. అది జన్మ జన్మలకి మాకు భరద్వాజ మహర్షి అందించిన ఒక అనుగ్రహంగా స్వీకరించుకుంటున్నాం. ఆ ఇరవై ఐదు సంవత్సరాల సత్సంగాల ఫలితం ఇరవై ఐదవ అఖిల భారత సాయి సమ్మేళనం. ఇది మా భరద్వాజ సభ్యులందరి కృషి. ఇందులో కృషి పడిన ప్రతి ఒక్క ఒక్క ప్రతి ఒక్కరికి కూడా సాయి మాస్టర్ అనుగ్రహం సంపూర్ణంగా వారికి కలగాలని, వారి ఆరోగ్యాలతో ఈ విధానాన్ని, ఈ సాంప్రదాయాన్ని సభ్యులందరూ కూడా అందరికీ పంచాలని హృదయపూర్వకంగా సాక్షాత్తు ఈ షిరిడి సాయి సాయి మాస్టర్ యొక్క సన్నిధిలో నేను సవినయంగా అందరికీ విన్నవించుకుంటున్నాను. స్వస్తి.